వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా బంగారం ధరలు అయితే పెరుగుతూ వస్తున్నాయి. మరి ఈ రోజు మాత్రం బంగారం ధరలు అయితే తగ్గింది. ఎంత తగ్గింది ఏంటనే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరి ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే తగ్గిన బంగారం ధరల వివరాలు ఏంటనేది అయితే ఇప్పుడు చూసేద్దాం. అయితే కొన్ని రోజులుగా పెరుగుతూ వస్తున్న బంగారం ధరలు ఈరోజు కాస్త తగ్గి ఉపశమనం కలిగించిందని చెప్పుకోవాలి. అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ముఖ్యంగా హైదరాబాద్, అదేవిధంగా మరి ఈరోజు ఎంత తగ్గింది అనేది గమనించినట్లయితే హైదరాబాద్ బులియన్ మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేట్ అనేది 400 రూపాయలు అయితే తగ్గిందండి. మరి దీంతో ఇప్పుడు 80,100 రూపాయలకైతే చేరిందని చెప్పుకోవాలి. అయితే మరి 24 క్యారెట్లకు సంబంధించిన 10 గ్రాముల బంగారం ధర ఎంత ఉన్నదని గమనించినట్లయితే 440 రూపాయలకైతే తగ్గడంతో ఇప్పుడు ధర అనేది 87,380 రూపాయలకైతే చేరింది. ఇక బంగారం ధరలు అయితే బాగానే తగ్గింది. మరి వెండి ధర కనుక గమనించినట్లయితే మాత్రం ఇదైతే స్థిరంగానే కొనసాగుతుంది. ఇప్పటికీ కూడా కేజీ సిల్వర్ రేట్ అనేది 1,06,000 రూపాయలుగా అయితే ఉంది. మరి దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.